బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి సజీవులుగా ఉంచి మరొక శుభదినాన్ని సర్వాధికారి మనందరికి అనుగ్రహించాడు ప్రియులారా. అందుకే మనం అందరం కూడా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి స్తుతించవలసిన వారమై ఉన్నాం. ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన శ్రేష్టమైనటువంటి వాక్కునిచ్చి ఆదరిస్తూ ఉన్నాడు. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము 134వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో రాత్రి నిలుచుండు వారలారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన ఈ చక్కని మాట మనకు సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఆయన ఇస్తున్నటువంటి మాట ప్రకారం దేవుని సేవకులారా అని పిలుస్తూ ఉన్నాడు. అంటే దేవుని సేవ చేసేవారే కాదు ప్రియులారా, దేవుని నమ్ముకొని ఆయన మాట ప్రకారం జీవించే వారందరూ కూడా దేవా, నీ కుమారులము, నీ కుమార్తెలము, నీ సేవలో మేము ఉండేవారము, నీ పనిలో ఉండేవారము, నిన్ను పూజించేవారము, నీకు నమస్కారం చేసేవారము, నీ సొత్తుగా సాక్షులుగా మేము జీవించేవారమయ్యా అని నిత్యము దేవుణ్ణి కొనియాడేటువంటి ప్రతి వారు కూడా నిజముగా దేవుని పిల్లలే అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అట్టి బిడ్డలకు దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, యెహోవా మందిరములో రాత్రి నిలుచుండు వారలారా అంటూ ఉన్నాడు. శ్రమలన్నిటిని కూడా మనం చీకటితోనూ రాత్రితోనూ పోల్చుకోవచ్చు ప్రియులారా. శ్రమకు, చీకటికి, నిందలకు, అవమానాలకు, ప్రతి విధమైనటువంటి అశాంతికి, అలజడికి సాదృశ్యంగా మనం తీసుకోవచ్చు. అందుకే భక్తులు ఏదైనా వారికి శ్రమ కలిగినప్పుడు వారు ఏం చేశారంట? యెహోవా మందిరంలో రాత్రి నిలుచుండు వారలారా. భక్తి కలిగిన వారు మాత్రమే రాత్రి నిలిచి ఉంటారు, శ్రమలో నిలిచి ఉంటారు, చీకటిలో నిలిచి ఉంటారు, నిందల్లో నిలిచి ఉంటారు, రోగంలో నిలిచి ఉంటారు, బలహీనతల్లో నిలిచి ఉంటారు, కరువులో దేవుని కోసం నిలిచి ఉంటారు. అట్టివారినే దేవుడు ఉదాహరణకు భక్తి కలిగిన వారందరూ కూడా నిజముగా వారికి వచ్చినటువంటి శోధనను బట్టి దేవుని మందిరంలో రాత్రికాలం చేరి రాత్రంతా దేవుని సన్నిధిలో ప్రార్థించేవారు, స్తుతించేవారు ఉన్నారు ప్రియులారా.
అలాగున్నప్పటికీ దేవుడు రాత్రి నిలుచుండు వారలారా అని ఆయన చెప్పేటువంటి మాటకు పరిపూర్ణ అర్థం ఏంటి అని అంటే, మనం చెప్పుకున్న మాట ప్రకారం శ్రమలలో, నిందల్లో, అవమానాల్లో దేవుని మందిరంలో లేక దేవుని యొక్క వాక్యముతో దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉన్నటువంటి వారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. వారే మందిరములో రాత్రి నిలిచి ఉండేటువంటి వారు. అలాగే భక్తులను మనం ఎవరిని జ్ఞాపకం చేసుకున్నా ఏదైనా వారికి శ్రమ వచ్చిందంటే రాత్రంతా మేలుకున్నటువంటి భక్తులు ఉన్నారు, రాత్రంతా ప్రార్థించిన భక్తులు ఉన్నారు, రాత్రంతా దేవుని సన్నిధిలో పోరాడిన భక్తులు ఉన్నారు. ప్రియులారా, వారందరూ కూడా ఎక్కడిద్దరు ముగ్గురు కూడి ఉంటే వారి మధ్య నేను ఉంటారని సెలవిచ్చిన మాట ప్రకారం వారు అరణ్యంలో ప్రార్థించిన వారు ఉన్నారు. తర్వాత కొండ మీదకి వెళ్ళి ప్రార్థించిన వారు ఉన్నారు, ఒంటరిగా ఉండి ప్రార్థించిన వారు ఉన్నారు, దేవుని మందిరంలో చేరి ప్రార్థించిన వారు ఉన్నారు. అందుకే దేవుడు అంటున్నాడు, యెహోవా మందిరంలో రాత్రి నిలుచుండు వారలారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. భక్తులు అలాగున రేయనక పగలనక శ్రమ కలిగినప్పుడు, శోధన వచ్చినప్పుడు దేవుని మందిరంలో నిలిచి ఉన్నారు ప్రియులారా, ప్రార్థనలో నిలిచి ఉన్నారు, దేవుని యొక్క వాక్యములో వారు నిలిచి ఉన్నారు. అలాగున ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఇలాంటి క్లిష్ట కష్ట పరిస్థితులు వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో మనం నిలిచి ఉండేవారముగా ఉండాలని ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి జ్ఞాపకం చేస్తున్నాడు. చాలాసార్లు ఏదైనా మనకు ఒక కష్టం వస్తే, ఒక నింద వస్తే, ఒక అవమానం వస్తే, తీరని ప్రాబ్లం ఏదైనా మనకు వస్తే వెంటనే మనం ఏం చేయాలనుకుంటామంటే ఎవరి దగ్గరికైనా మన బంధువులు, రక్త సంబంధికులు, స్నేహితులు, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాలని చాలాసార్లు అనుకుంటూ ఉంటాం. కానీ అసలైనటువంటి పరమార్థం ఏంటి అని అంటే, ఇలాంటి శ్రమలు శోధనలు కలిగినప్పుడు దేవుని మందిరంలో రాత్రి నిలిచి ఉండే వారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దాని వలన మనకు రెట్టింపు దీవెన ఆశీర్వాదము తప్పకుండా కలుగుతుంది ప్రియులారా. భక్తుడైనటువంటి యాకోబునకు ఏశావును బట్టి వచ్చినటువంటి శోధనను బట్టి, ఏశావు నన్ను చంపేస్తాడేమన్నటువంటి శోధన ఆయనకు కలిగినప్పుడు ఆ పరిస్థితులన్నీ కూడా చాలా చీకటిగా, చాలా శ్రమతో కూడినటువంటి మరణకరమైనటువంటి భయముతో ఆయన నిండి ఉన్నప్పుడు రాత్రంతా ఆయన దేవుని సన్నిధిలో గడిపాడు ప్రియులారా. యెహోవా మందిరంలో రాత్రి నిలిచి ఉండు వారలారా అంటున్నాడు దేవుడు. రాత్రంతా ఆయన దేవుని సన్నిధిలో గడిపినందుకు దేవుడు ఏశావుతో యాకోబునకు సమాధానం కలుగజేశాడు ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రజలమైన మనం ఇలాంటి శత్రువుల భయాలే కాదు, లేకుంటే ఎగ్జామ్స్ను గురించినటువంటి టెన్షనే కాదు, జాబ్ను బట్టి వచ్చేటువంటి టెన్షనే కాదు, రోగాన్ని బట్టి వచ్చే టెన్షనే కాదు, ఏదైనా సరే దేవుని సన్నిధిలో నిలిచి ఉండుట వలన దేవుడు గొప్ప విడుదలను మనకిస్తున్నాడు. రాత్రి నిలిచి ఉంటారో, శ్రమలో నిలిచి ఉంటారో, లేక దేవుని మందిరంలో ఉంటారో, ప్రార్థిస్తూ ఉంటారో, ఉపవాసం ఉంటారో, కన్నీటి ప్రార్థన చేస్తూ ఉంటారో, వారందరూ కూడా యెహోవాను సన్నుతించేటువంటి గొప్ప విజయాలతో దేవుడు వారిని నింపబోతున్నానని ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఇక మీదట ఏదైనా మీకు శ్రమ కలిగితే, శోధన వస్తే, నిందలు వస్తే, అవమానం వస్తే, తీరని ప్రాబ్లమ్స్ ఏవైనా వస్తే దేవుని సన్నిధిలో, దేవుని మందిరములో రాత్రి నిలిచి ఉండే వారముగా మనం అందరం ఉందుముగాక. అలాంటి శక్తిని, బలాన్ని, ప్రభావమును సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించునుగాక. అలా రాత్రి నిలిచి ఉండి దేవుని సన్నిధిలో వేడుకున్న ప్రతి వారి నోట స్తుతి కలుగునుగాక, వారి నోట సంతోషముండునుగాక, వారి నోట విజయముండునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం ఈ శుభదినాన దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుణ్ణి స్తుతించినట్లుగా దేవుని సన్నిధిలో నిలిచి ఉండి దేవుని నుండి అధికమైన దీవెనలు, ఆశీర్వాదములు మనమందరం పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆయన మేలుల చేత మనల్ని తృప్తిపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను తండ్రి. ఈ మాటలు మా అందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. నిజముగా నా తండ్రి, మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా నా తండ్రి రాత్రి దేవుని మందిరములో నిలిచి ఉండే వారముగా ఉందుముగాక. మీ సన్నిధిలో ప్రార్థించేవారుగా ఉండురుగాక. మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా ఉందురుగాక. మీకు స్తోత్రాలు తండ్రి. వీటన్నిటిలో కూడా మేము మీ సన్నిధిలో నిలిచి ఉండాలని, ఇలాంటి పరిస్థితులు ఏవచ్చినా కూడా మీకోసం నిలబడాలని మీరు ఆజ్ఞాపించారు. మీకు స్తోత్రాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించి వారి నోట స్తుతి ఉండునట్లుగా, వారి నోట సంతోషం ఉండునట్లుగా, వారు మీ నామాన్ని సన్నుతించి గాన ప్రతిగానములు చేసి మీ నామాన్ని కీర్తించినట్లుగా మీ బిడ్డల్ని విజయోత్సాహంతో మీరు నింపబోతున్నందుకే స్తుతిస్తూ ఉన్నాను. మీకు స్తోత్రాలు. వారి కొరతలన్నీ మీ కృపలో తీర్చబడునుగాక. ప్రతి విధమైన రోగములన్నీ తొలగిపోవునుగాక. వారి విద్య, బుద్ధి, ఉద్యోగం, వివాహం అన్నీ తండ్రి యేసుక్రీస్తు నామములో సఫలమవునుగాక. మీకు స్తోత్రములు వందనములు చెల్లిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ప్రసాదిస్తూ మేలుతో తృప్తిపరచమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.